విద్యాబుద్ధులు నేర్పి తనను తీర్చి దిద్దిన గురువు పాడెమోసి మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి తన గురు భక్తిని చాటుకున్నారు. కాకాని హై స్కూల్ విద్యను పొదలకూరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో అభ్యసించారు. ఆ సమయంలో సిద్ధయ్య మాస్టర్ ఆయనకు చదువుతో పాటు క్రమశిక్షణ నేర్పారు. అలాగే జీవితంలో ఉపయోగపడే ఎన్నో మెలకువలను సూచించారు. గత బుధవారం సిద్ధయ్య మాస్టర్ మృతి చెందిన విషయం తెలుసుకున్న కాకాని వెంటనే ఆయన మృతదేహాన్ని కుటుంబ సభ్యులతో కలిసి సందర్శించి నివాళులర్పించారు. వృత్తిరీత్యా ఇతర దేశాల్లో ఉన్న సిద్ధయ్య మాస్టర్ కుమారులు రావడం ఆలస్యం కావడంతో శుక్రవారం అంత్యక్రియలు నిర్వహించారు. అంత్యక్రియల్లో పాల్గొన్న కాకాని పాడె మోశారు. ఈ సందర్భంగా ఆయన కన్నీటికి పర్యంతమయ్యారు.
విజ్ఞాన అక్షర పరబ్రహ్మ రాజవిద్య రాజగుహ్య యోగములు సమాప్తము. మహర్షయ సప్తపూర్వే చత్వారో మనవస్తథా.